Hi everyone, మన మిస్టర్ వాల్ట్ వినూత్నంగా ప్రవేశపెట్టిన మిస్టర్ విన్నర్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాట్స్ అండి. ముందుగా ఇప్పుడు మన ఈ పార్టిసిపెంట్స్లో ఎవరు ఆ lucky winners, five members lucky winners ఎవరు అనేది తెలుసుకోవడానికి రేపు అంటే ముప్పయో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఐదు గంటలకి మీకు యూట్యూబ్ లైవ్ ద్వారా లక్కీ డ్రా అనేది తీయడం జరుగుద్ది. ప్రతి ఒక్కరూ కూడా సో ఆ లింక్ని మీకు టీం అందరికి పా పంపించేసి అందరూ కూడా ఎవరు ఆ విన్నర్స్ అనేది తెలుసుకోవడం కోసం కంపల్సరీ యూట్యూబ్ లైవ్ అనేది రండి. సో ఏదైతే మన లక్కీ విన్నర్స్లో విన్ అవుతున్నారో వాళ్ళకి గిఫ్ట్లు అనేది కూడా ఆల్రెడీ మనం తీసుకొని రావడం జరిగింది. సో ఇది twenty five grams silver biscuit, ఓకేనా. So pure triple nine fine go fine silver biscuit ఇది. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఆల్కలైన్ వాటర్ జార్. సో మన ఫ్యామిలీకి ఎంతో హెల్త్కి ఉపయోగపడే ఇంకేనా ఎంతో బెస్ట్ ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ ఇది. అండ్ మన సురక్ష బంధన్ ప్రతి ఒక్క ఆడపిల్లలకు కూడా ఉపయోగపడే best highest selling product and ప్రతి ఇంట్లో కూడా ఉండాల్సిన ప్రొడక్ట్. సో మనకి గిఫ్ట్ అన్ని కూడా రెడీ అయినాయి. సో ఎవరు ఆ లక్కీ విన్నర్స్ ఫైవ్ మెంబర్స్ ఎవరు అనేది రేపు సాయంత్రం ఐదు గంటలకు అంటే ఆదివారం నాడు రెండు వేల ఇరవై ఇరవై ఐదు నవంబర్ థర్టీ ఆదివారం నాడు తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. సో ముందుగా ఈ లింక్ని మీ యొక్క టీం మెంబర్స్ అందరికీ కూడా పంపండి. Thank you sir, thank you very much.